చీరాల పురా మస్తాన్రావు అండ్ శివరాజ్ కుమారి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నందు 12 గంటలకు గర్భిణీ స్త్రీలకు, వారికి సహాయంగా వచ్చి వారికి మధ్యాహ్న భోజన పథకం ద్వారా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు విశేషం అనగా విజయవాడ వాస్తవ్యులు Avvaru Ramamurthy, retired income tax officer, వారి పెద్ద కర్మ సందర్భంగా వారి కుమార్తె తుమ్మా లలిత అన్నదానం ఏర్పాటు చేసి ఉన్నారు. వారికి, రామ్మూర్తి గారికి ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అన్నదాత అన్నదాత అన్నదాత
సుఖీభవ. సుఖీభవ. సుఖీభవ.
దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవత లోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవత లోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరాధర నమో నమో. దైవత లోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దురిత విమోచన ఆ, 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 ఆ దురిత విమోచన ఫాల విలోచన పరమదయాకర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరాహర నమో నమో. దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. నమో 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 నమో.